ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తారా? ఈ వస్తువును నీటిలో వేయండి, కొన్ని రోజుల్లో మీ అదృష్టం మారిపోతుంది. హిందూ ధర్మంలో సూర్యుడిని శక్తికి, ఆత్మవిశ్వాసానికి, తేజస్సుకు ప్రతీకగా ఆరాధిస్తారు. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యుడికి బెల్లం కలిపిన నీటితో అర్ఘ్యం సమర్పించడం అత్యంత శుభప్రదంగా, ఫలితాలనిచ్చే పద్ధతిగా పరిగణించబడుతుంది. ఈ ఆరాధన ద్వారా మనస్సు శాంతించి, శరీరంలో శక్తి పెరిగి, జీవితంలో సానుకూలత పెరుగుతుందని జ్యోతిషులు చెబుతున్నారు. ఈ సరళమైన పద్ధతి పూర్వీకుల శాపాలను శాంతింపజేయడానికి, సౌభాగ్యం, ఆత్మవిశ్వాసం పెంచడానికి ఒక శక్తివంతమైన మార్గంగా భావించబడుతుంది. సూర్యుని ఆశీర్వాదం వల్ల రోజు వ్యాప్తంగా సమృద్ధి, పురోగతి కలుగుతాయి. సూర్యారాధన అత్యంత శుభప్రదం. అయితే కేవలం నీటినే కాకుండా ఆ నీటిలో బెల్లం, కుంకుమ కలిపి అర్ఘ్యం సమర్పించడం వలన సూర్య భగవానుడి ఆశీస్సులు త్వరగా లభించడానికి సహాయపడతాయి, శుభ ఫలితాలు కలుగుతాయి. సూర్యుడి ఎర్రని కాంతి వ్యాపిస్తున్న సమయంలో అర్ఘ్యం సమర్పించడం వల్ల అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇది చేసిన పాపాలను నశింపజేసి జీవితంలో సౌభాగ్యాన్ని పెంచుతుంది. బెల్లంతో అర్ఘ్యం సమర్పించడం ద్వారా సూర్యదోషం శాంతిస్తుంది. ఇది మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, శరీరంలో శక్తిని ఉత్పత్తి చేస్తుంది మరియు రోజంతా సానుకూలతను స్థిరంగా ఉంచుతుంది. సూర్యుని నుండి వెలువడే అపారమైన శక్తి మన జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఉపయోగించే నీరు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నీరు ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది, మనస్సుతో పాటు శరీరాన్ని శుద్ధి చేస్తుంది. అటువంటి పవిత్రమైన నీటిలో బెల్లం కలపడం మరింత శుభప్రదంగా భావించబడుతుంది. బెల్లంతో అర్ఘ్యం సమర్పించడం అనేది పితృదోషాన్ని శాంతింపజేయడానికి ఒక సులభమైన, ప్రభావవంతమైన మార్గం. ఈ పద్ధతి ద్వారా పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయి. దీనివల్ల కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొని ప్రగతి మార్గం సుగమం అవుతుంది. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించే విధానం: ఒక రాగి పాత్రలో నీరు తీసుకుని అందులో కొద్దిగా బెల్లం వేయాలి. తూర్పు దిక్కున ముఖం చేసి నిలబడాలి. రెండు చేతులతో ఆ రాగి పాత్రను పట్టుకుని ఈ మంత్రాన్ని జపిస్తూ నీటిని నెమ్మదిగా సూర్యుడికి సమర్పించాలి. ఘృణి సూర్యాయ నమః. ఈ విధంగా ప్రతి ఉదయం సూర్యారాధన చేయడం ద్వారా వ్యక్తిగత, ఆధ్యాత్మిక జీవితంలో గణనీయమైన పురోగతిని, శాంతిని పొందవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.